Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. నా మిద్దె తోటలోని ప్రతి మొక్కతో నాకు ఒక స్టోరీ ఉంటుంది, దాన్ని మీతో పంచుకుంటానని అని చెప్పాను కదండి. ఈరోజు నేను మీతో పంచుకోబోయే నా experience ఈ మిరప మొక్క అండి. ఇది రౌండ్ వెరైటీ మిరప మొక్క అండి. ఇది త్రీ ఇయర్స్ నుంచి నాకు కాపు ఇస్తూ ఉంది. దీన్ని నేను one of the co gardener నుంచి ఈ విత్తనాలను సేకరించానండి. చూడండి, ఇది ఒక రేర్ వెరైటీ mirchi వెరైటీ. చూ చూస్తున్నారు కదా, రౌండ్ వెరైటీ అన్నమాట. అలా పండు మిర్చి అయిన తర్వాత చక్కగా ఆ విత్తనాలను మనము నాటితే మనకి ఇలాంటి మొక్క వస్తుంది. దీన్ని కేరింగ్గా చూసుకుంటే ఇలా త్రీ ఫోర్ ఇయర్స్ వరకు కూడా చాలా చక్కగా మనకి కాపునిస్తుందండి. చూస్తున్నారు కదా, దాని కంటైనర్ పెద్దగా ఉంది, ఎంత పెద్దగా ఉందో. అంటే దాంట్లో డ్రాగన్ స్టెమ్స్ కూడా పెట్టాను. అలాగే సిలోన్ బచ్చలి కూడా పడి మొలిచిందనమాట. దాంట్లో ఏది వేసినా కూడా చాలా ఏపుగా పెరుగుతుందండి. కంటైనర్ కూడా పెద్దగా ఉంది కాబట్టి దీని లైఫ్ కూడా పెద్దగా చాలా సంవత్సరాలు వస్తుంది. చెట్టు నిండా ఇప్పుడు మొగ్గతో ఉందండి. చక్కగా పోషకాలు ఇస్తూ ఉంటే ఈసారి కూడా చక్కని కాపు తీసుకోవచ్చు. ఈ మొక్కతో నా experience ఇదండి. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.